నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ 2nd match అమ్మాయి, nineteen ninety nine date of birth, five four height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, యాభై ఐదు లక్షల ప్యాకేజ్లో ఉంది, ఒక కోటి రూపాయల ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety six date of birth, five three height, M D S complete అయింది, డెంటిస్ట్గా జాబ్ చేస్తుంది, ఆరు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి, two thousand one date of birth, five two height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, ఆరు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి గౌడ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five four height, M S complete అయింది, బిజినెస్ అనాలిటిక్స్గా జాబ్ చేస్తుంది యుఎస్ఏలో. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో యుఎస్ఏలో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి.